మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 5లో హన్నా విజ్ఞాపన చేస్తూ గొడ్రాలు 7 పిల్లలను కన్నది అని చెప్పడం జరిగింది. మరలా 2వ అధ్యాయం 11లో హన్నాకు సమూయేలుతో కలిపి 6 పిల్లలు అని వ్రాయబడి ఉంది. అయితే హన్నాకు పిల్లలు ఎంతమంది? పాస్టర్ పీటర్ అడుగుతున్నారు.
మళ్ళీ చెప్పండి. గొడ్రాలు ఏడుగురు పిల్లలు కనును అనేక
కన్నది 2:5లోనేమో కన్నది అని చెప్పడం, 2:11లో హన్నాకు సమూయేలుతో కలిపి 6.
లేదు లేదు, కనును అని ఉంది అక్కడ. అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. అక్కడ
సార్
ఓడలు బండ్లైపోవడం, బండ్లు ఓడలైపోవడం అనే పరిస్థితి చెప్తున్నాడు.
ఓకే.
5లో తృప్తిగా భుజించిన వారు అన్నము కావాలని కూలికిపోతారు. మళ్ళీ రివర్స్ అవుతుంది. ఆకలి కొన్న వాళ్ళేమో ఆకలి తీర తింటారు. పరిస్థితులు మారిపోతాయి. అలాగే గొడ్రాలు అనుకున్న స్త్రీ ఏడుగురు పిల్లల్ని కంటుంది, కనును. అనేకమైన పిల్లలను కనిన స్త్రీ ఎవరైతే ఉన్నా ఆమె కృషించిపోతుంది. అంటే వీళ్ళందరూ ఆమెకు దక్కకుండా పోతారు అనేది. అంటే అంతకుముందు కూడా ఉన్న దాన్ని బట్టి కాంటెక్స్ట్ చూస్తే దేవుడు పరిస్థితులు మార్చగల సమర్థుడు. నిరుపేదలను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు, ఐశ్వర్యవంతులను అడుక్కునేటట్టు కూడా చేయగలడు. గొడ్రాలకి కుమారుల సంతోషం ఇస్తాడు. కుమారుల సంతోషం కలిగిన స్త్రీ గర్విస్తే ఆమెను మళ్ళీ ఆ కన్నవాళ్ళే ఆమెకు దక్కకుండా చేస్తాడు. అది అక్కడ ఉన్నటువంటి ఓడలు బండ్లు కావడం, బండ్లు ఓడలు కావడం అనే పరిస్థితి.
ఓకే. ఈ మధ్య సార్ కొంతమంది సువార్థికులు అంటే విశ్వాసుల దగ్గరికి కొంతమంది వేరే ఇతర మతస్థులు వెళ్ళి అంటే అడ్డగించడంలో ఇదొక భాగంగా వాళ్ళ కుమారుడు ఆటో ప్రమాదంలో చనిపోతే ఒక తల్లిగారు చర్చికి వెళ్తారు. మీ దేవుడు రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును అన్నాడు కదా కీర్తన 121లో. మరి మీ కుమారుడు ఆటో ప్రయాణం చేసినప్పుడు మీ దేవుడు కాపాడలేదు కదా, కాబట్టి ఆయన నిజ దేవుడు కాదు కదా, కాబట్టి నువ్వు ఆయన నమ్మకు, ఇక నుంచి ఆదివారం చర్చికి వెళ్ళకు, జై శ్రీరామాను అంటూ నేర్పిస్తున్నారు. మరి రాకపోకలు ఎందుకు కాపాడుతా అన్న దేవుడు ఎందుకు కాపాడలేదు అని అడుగుతున్నారు.
వాగ్దానాలన్నీ కూడా సమయము సందర్భాన్ని బట్టి అన్వయించబడతాయి. అది వాళ్ళు రేకెత్తాల్సిన ప్రశ్న కాదు. ఎందుకంటే మనం యేసుప్రభుని నమ్మినప్పుడు రాకపోకల యందు ఈయన కాపాడుతాడు, యాక్సిడెంట్లు జరగనీయడు అని మనం నమ్మలేదు.
ఓకే.
ఎందుకు నమ్మాము అంటే ఆయన మన పాపాల కొరకు మరణించి లేచాడు, నరకం నుండి రక్షిస్తాడని నమ్మాము.
నరకం నుంచి రక్షిస్తాడు.
ఇవన్నీ బోనసులు. ఇవి నెరవేర్చాల్సినటువంటి నెరవేరవలసిన సమయము, సందర్భం, అన్వయింపులు వేరే ఉంటాయి. అంతేగాని క్రైస్తవులైన వాళ్ళు బైబిల్ దేవుని నమ్ముకుంటే వాళ్ళకి ఎప్పటికీ యాక్సిడెంట్ జరగదు అని కాదు. ఆ లెక్కన దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తానని 91వ కీర్తనలో అంటాడు. మరి యవనస్తులుగా మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రవక్తలే ఉన్నారు.
అలాగే అన్నీ కూడా నిశ్చయముగా అతడు మన రోగములను భరించనన్న తర్వాత క్రైస్తవులకు ఎవరికి జబ్బులు రావద్దు కనుక అదంతా నాన్ సెన్స్ టాక్.
మళ్ళీ రోగాలు ఎందుకున్నాయి?
అది ప్రతిదానికి సమయము, సందర్భము, దేవుని చిత్తము నెరవేరుట కొరకు అవన్నీ కూడా నెరవేరుస్తాడు. కానీ మనం ప్రభువుని నమ్మినప్పుడు వీటి కోసం నమ్మలే. అందరికీ ప్రకటిస్తున్నాను నేను, సకల జనులకు, యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించేవారు బైబిల్లోని మంచి మంచి వాగ్దానాలు చదువుకొని ఈయన పోషిస్తాడట, స్వస్థపరుస్తాడట, ఈయన మేలు చేస్తాడట, ప్రార్థన వింటాడట అని మురిసిపోయి, ఓ ఇట్లాంటి మంచి మంచి ప్రామిస్లు చేసినాడు మన రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అన్నట్టు.
<laughs>
రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అంటే నమ్మి ఓట్లేసినట్టు ఈ బైబిల్లోని గ్యారంటీలు బాగున్నాయని ఎవ్వడు యేసు ప్రభువుని నమ్మలేదు. ఆ బేవఖూఫ్ గాళ్ళగా తెలియాల, దేవుడు ఇక్కడ ఇచ్చిన గ్యారంటీలను చూసి ఎవడు యేసుని నమ్మలే. నేను పాపిననే గ్రహింపు కలిగింది, ఇలాగే చచ్చిపోతే అగ్నిగుండంలో పడతాననే ప్రత్యక్షత కలిగింది. అగ్నిగుండం నుండి నన్ను తప్పించాలంటే, ఆ నరకం నుండి తప్పించాలంటే నా జరిమానా కట్టిన వాడు ఒకడు కావాలి. అతడు పరిశుద్ధుడై తన పరిశుద్ధ రక్తమును కార్చిన వాడై ఉండాలి. ఈ ప్రత్యక్షత కలిగినందుకు నా కొరకు మరణించి లేచినవాడు, నా శిక్షను తానే భరించినవాడు యేసు మాత్రమే అనే గ్రహింపు కలిగినందుకు యేసును నమ్మాం. ఆ యేసును గూర్చి నాకు తెలియజెప్పిన గ్రంథం అని అభిమానంతో బైబిల్ చదివాం. అది ఆర్డర్. ముందు నాకు క్రైసిస్ ఉంది, నేను పాపిగా పుట్టాను, నా స్వభావమే పాపం, వద్దు వద్దు అనుకొని కొన్ని చెడ్డ పనులు అయిపోతుంటాయి నా ద్వారా. ఇలాంటి చెడు స్వభావంతో నేను స్వర్గానికి ఎలాగెళ్తాను, మోక్షానికి ఎలాగెళ్తాను, దేవుని దగ్గరికి ఎలాగెళ్తాను, అగ్నిగుండంలో పడతాను కదా. ఇది క్రైసిస్ స్టార్టింగ్ పాయింట్ ఇది. అప్పుడు రక్షకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ రక్షకుని గూర్చిన పూర్తి వివరం నాకు తెలియజెప్పింది బైబిల్ గ్రంథం అని ఆయన మీద ప్రేమతో బైబిల్ చదువు. తర్వాత బైబిల్లో కొన్ని వచనాలు, వాగ్దానాలు నాకు తారసపడ్డాయి. అవి కొన్నిసార్లు నెరవేరుతాయి, కొన్నిసార్లు నెరవేరవు. ఎందుకంటే వీటన్నిటిపైన దేవుని చిత్తము అనే ఓవరాల్ కంట్రోలింగ్ సిస్టమ్ ఒకటి ఉంది.
ఓకే.
ఒకరు దేవుడు ఒకనికి 30 ఏళ్ళ ఆయుష్కాలమే నియమించాడు అనుకోండి. అందరూ 100 ఏళ్ళు బ్రతకాలంటే కాదు కదా.
అవు.
నియమించబడ్డ దినముల్లో ఒకటైనా జరగకముందే ఆ దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయన అన్నాడు దావీదు. 30 ఏళ్ళ ఆయుష్కాలమే దేవుడు రాసి పెట్టాడు. వాడు పోవాలంటే ఆ టైముకు యాక్సిడెంటో ఒక జబ్బో ఏదో అయ్యి వెళ్ళిపోతాడు.
మీ దేవుడు నిన్ను కాపాడలేదంటే what non sense అది.
హ్మ్.
కనుక నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములనే మాట కూడా ఉంది.
హ్మ్.
మరి యాక్సిడెంట్ జరగొద్దనంటే కలుగు ఆపదలు అనేకము, వాటిలో నుండి యెహోవా రక్షించుననుంది.
హ్మ్.
కనుక చెత్త విధవులు ఏంటంటే వాళ్ళు మన ధర్మాన్ని, క్రీస్తు ధర్మాన్ని, క్రీస్తు మార్గాన్ని అవమానించాలని ఆ తెలివి తక్కువ వాదనలు చేస్తున్నారు. మీ పిల్లోడు చచ్చిపోయాడు కనుక బైబిల్ అబద్ధం, బైబిల్ అంటే మేము నమ్మినప్పుడు దాన్ని చూసి నమ్మలే, సిలువను చూసి నమ్మాము.
హ్మ్. హ్మ్.
121వ కీర్తనలో ఇది మొదలుకొని యెహోవా నిరంతరము నీ రాకపోకలందు నిన్ను కాపాడునన్న మాట ఉంది.
హ్మ్.
ఆ దేవుడు నన్ను చూపెట్టి నాకు చూపించినందుకు అబ్బో ఇలా కాపాడే దేవుడు కావాలి, బాప్తిసం ఇవ్వండి సార్ అని అది నమ్ముకున్నటువంటి వెర్రి వెంగళప్పలు ఎవడు లేడు.
హ్మ్.
సిలువను చూసి నమ్మాం.
హ్మ్.
ఆ సిలువ మీద దేవుడు చేసినటువంటి యజ్ఞము, ఆ యజ్ఞములో ప్రాచీన కాలపు లేఖనాలన్నీ నెరవేర్చబడడం అనే అద్భుతాన్ని చూశాను.
హ్మ్.
నా పాప స్వభావం, నా పాప జన్మ, దీనికి పరిష్కారాన్ని సిలువలో చూసి
హ్మ్.
కనుక నా కొరకు మరణించి లేచిన యజ్ఞపురుషుడుగా క్రీస్తును నమ్మాము. తర్వాత ఆయన వాగ్దానాలు ఉన్న బైబిల్ నాకు దొరికింది. ఆ వాగ్దానములు ఎప్పుడు ఎవరికి నెరవేర్చాలో అది దేవుని చిత్తము. మనం అనుకున్నట్టు ఇప్పుడు యాక్సిడెంట్లు జరగనే జరగవు, రోగం రానే రాదు, అందరు నూరేళ్ళు బ్రతకాలంటే ఎంత చెత్తవాగుడు అది.
హ్మ్.
బాప్తిస్మిచ్చే యోహాను 30 ఏళ్ళకి చనిపోయాడు. మహామహా పండితులు, మహానాయకులు, ఆత్మల సంపాదకులు, మంచి ప్రార్థనాపరులు, డేవిడ్ బ్రెయినార్డ్ తన ప్రార్థనా జీవితం ద్వారా అనేక వందల మందికి, వేల మందికి ప్రార్థన అగ్ని ముట్టించిన మహా విజ్ఞాపన ప్రార్థనా పరుడు 27 ఏళ్ళకే చచ్చిపోయాడు.
హ్మ్.
కనుక అవంతా చెత్తవాగుడు అదంతా కూడా. అలాంటి వాళ్ళు, ఆ విధవలు చేసే విమర్శలను క్రైస్తవ సమాజం పట్టించుకోదు. ఎవరింట్లో ఆ బాబు చనిపోయాడో వాళ్ళు కూడా పట్టించుకోరు.
హ్మ్.
నేను మాట్లాడినంత తీవ్రంగా ఇంత వాడిగా వేడిగా వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ మనసులో ఉండేది ఇదే, మా అబ్బాయి చనిపోతే ఏంటంటే దేవుని దగ్గర ఉన్నారులేండి, యేసయ్య మళ్ళీ వస్తాడు, మా అబ్బాయిని మేము చూస్తాము, వాడు ముందు వెళ్ళాడు, నేను వెనక్కి వెళ్తాను, ముందు బస్సు ఎక్కాడు వెళ్ళిపోయాడు, వెనక బస్సు నేను ఎక్కుతాను, మళ్ళీ మా అబ్బాయిని కలుసుకుంటాం మూడో ఆకాశం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్రైస్తవ నిరీక్షణ.
హ్మ్.
అంతేగాని యాక్సిడెంట్ అయిందని యేసును వదిలిపెడతామా?
హ్మ్.
అవును, వీళ్ళు ఈ కుంభమేళాలకు పోయి అక్కడిక్కడ పోయి పుష్కరాలు పోయి తొక్కిసలాటలు వందల మంది చచ్చిపోతారు, మన దేవుళ్ళని వదిలేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తెలివి తక్కువ వాదన.
హ్మ్.
అర్థం లేని వాదన అది. మనకేదో ప్రమాదం జరిగిందని దేవుణ్ణి ఎవడు వదిలేయడు. ఏ మతంలో భక్తుడు కూడా వదిలేయడు. అది ఇస్లాం కానీ, హైందవం కానీ, క్రైస్తవం కానీ, ఏదో ప్రమాదాలు కలిగినాయని ఎవ్వడు తన ఇష్టదైవాన్ని వదిలేయడు.
ఓకే.
అది ఈ మతోన్మాద కుక్కలు తెలుసుకోవాలి.
Okay sir. Okay.